నెల్లూరు జిల్లా రాజకీయాలలో బుడిబుడి అడుగులు వేస్తున్న ఉదయగిరి తెలుగుదేశం అభ్యర్థి రాజకీయ పసివాడు కాకర్ల సురేష్పై జరుగుతున్న అంతఃపుర కుట్రలు పార్టీ కేడర్ను ఆందోళనకు, ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. జన్మభూమి మీద మమకారంతో ఉదయగిరికి ఏదో చేయాలని వచ్చిన సురేష్ రెండేళ్ల క్రితం ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే రామారావు ద్వారానే ప్రజాక్షేత్రంలోకి తొలి అడుగు వేసి పార్టీ అధినేత చంద్రబాబును కలిశారు. అనంతరం ట్రస్ట్ వేదికగా సురేష్ ఒక రోజు కూడా ఉదయగిరిని వదలకుండా దాదాపు ఒకటిన్నర సంవత్సరం చేసిన శ్రమకు పార్టీ అధిష్టానం నుండి ప్రశంసలు లభించి మారిన రాజకీయ పరిణామాలలో గెలుపు గుర్రంగా భావిస్తూ సురేష్కి టికెట్ ఇవ్వడం పట్ల పార్టీ కేడర్ మొత్తం హర్షం వ్యక్తం చేసింది. అయితే టికెట్ ఆశించిన బొల్లినేని టికెట్ ఖరారుకు ముందే నియోజకవర్గంలో వేరుకుంపటి పెట్టి సురేష్ను వెనక్కి లాగే ప్రయత్నాలు భారీగా చేసినప్పటికీ అవి సఫలం కాలేదు. టికెట్ ఖరారు అనంతరం ఆయన అందుబాటులో లేకుండా పోయి బీజేపీ వేదికగా పోటీ చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసినా అవి కూడా నెరవేరకుండా పోయాయి. ఆ క్రమంలో ఆయన సేవలు వదులుకోకూడదని స్వయానా చంద్రబాబు ఆయనతో భేటీ అయి జాతీయ ఉపాధ్యక్షుడిగా పదవి కూడా కల్పించడంతో కథ సుఖాంతమని భావించారు. కానీ ఆయన ఉదయగిరి వైపు కన్నెత్తి చూడకుండా గత అరవై రోజుల్లో రెండు మూడు భేటీలు కలిగిరిలో వేసి వెళ్లిపోయినా సురేష్ మాత్రం భారీగా ప్రజల్లోకి దూసుకుపోయారు. ఇక్కడ సీన్ కట్ చేస్తే తాజాగా బొల్లినేని సురేష్ తనను పట్టించుకోవడం లేదని, నామినేషన్కు కూడా పిలవలేదని ఆరోపణలు చేస్తూ పార్టీకి సహకరిస్తాడా లేదా అనే విషయంపై దాగుడు మూతలు పార్టీ కేడర్ను గందరగోళానికి గురిచేసే పరిస్థితి. బొల్లినేని మౌనంగా ఉన్న ఆయనను అనుసరించిన ముఖ్యులు కొందరు సురేష్ విజయానికి నడుము కట్టి శ్రమిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కాకర్ల సురేష్ కంటే చంద్రబాబు సీఎం కావడం ముఖ్యమని బొల్లినేని పక్కకు పెట్టి పార్టీ కోసం కృషి చేస్తున్న తరుణంలో ఆయన వ్యాఖ్యలు పార్టీ అభిమానులను ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. తనను పట్టించుకోవడం లేదన్న బొల్లినేని తన తప్పులను కూడా గుర్తించాలని సీనియర్ నేత ఒకరు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న తరుణంలో గత ఏడాదిగా సీనియర్ మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డిని కనీసం సంప్రదించకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహించడం, కంభం ఆగ్రహం చెంది ఆ సమావేశాలకు డుమ్మా కొట్టడం కూడా గుర్తుంచుకోవాలని కోరారు. పార్టీ కార్యక్రమాలపై కనీసం తనను సంప్రదించడం లేదని కంభం ఆయన సన్నిహితుల వద్ద ఎన్నోమార్లు విచారం వ్యక్తం చేసిన విషయాన్ని ప్రస్తావించారు. పన్నెండేళ్ల క్రితం బొల్లినేని కోసం టికెట్ త్యాగం చేసిన కంభంకు ఆయన ఏం చేశారన్నది కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తే మంచిదని అంటున్నారు. ఎన్నికలు మరో వారం రోజుల సమయంలో బొల్లినేని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం విచారకరమని, ఆయనను నియోజకవర్గంలోనే కాక కలిగిరి మండలంలో కూడా అనుసరించి సురేష్ వ్యతిరేకం చేసేవారు ఎవరూ లేరని స్పష్టం చేస్తున్నారు. ఈ వ్యాఖ్యల సందర్భంలో తాను ఒంటరి కాదని నిరూపించుకునే క్రమంలో ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని విజయరామరెడ్డి, చెంచల్ బాబు, పార్టీలో ఇటీవల కొత్తగా చేరిన ఓ మాజీ ఎమ్మెల్యే పేర్లు ప్రస్తావించడం గమనార్హం. అయితే ఇలా అని చెప్పకుండా పార్టీ కోసం అని పిలిస్తే వెళ్లామని, ఇలాంటి వ్యాఖ్యలు ఉంటాయని తెలిస్తే పోయేవాళ్లం కాదని ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి శిబిరం నుంచి సందేశాలు అధిష్టానానికి వెళ్లాయి. ఇంకా చెంచల్ బాబు తీరుపై నియోజకవర్గంలోని బీసీ నేతలందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఫోటోలకి, వాట్సాప్లకి తప్ప నియోజకవర్గంలో ఎక్కడా ఏ బీసీ కాలనీలో ప్రచారం చేయకుండా ఇద్దరు నేతల మధ్య దాగుడుమూతలాడుతున్నారని తెలుగుదేశంలోని పాత బీసీ కాపులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రచారపు తీరు కూడా వారి సొంత మండలంలో అసహనానికి గురిచేస్తోంది. సురేష్ నామినేషన్కు పోవద్దని కొందరికి సంకేతాలు ఇచ్చినట్లు బాహాటంగా ఆరోపణలు వచ్చాయి. పార్టీకి వీరి పేరు అదనపు ఓటు తెచ్చేదానికంటే అదనపు లగేజ్గా పాత కాపులు భావిస్తూ బొల్లినేని తీరును నిరసిస్తూ ఎన్నికల ప్రచారంలో మేము ఎంత అండగా ఉంటామని దూసుకుపోవాలని సురేష్కు సంకేతాలిస్తున్నారు. దీనితో బొల్లినేని మాజీ ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుంటూ చేసిన వ్యాఖ్యలు సీతారాంపురం నుంచి జమ్మలపాలెం వరకు పార్టీ కార్యకర్తలు పట్టించుకోని పరిస్థితి నెలకొంది. ఇదే సమయంలో రియల్ ఎస్టేట్ అధినేత బొల్లినేని రామారావు బంధువు హజరత్తయ్య స్వయంగా సురేష్ వద్దకు వచ్చి మద్దతు తెలపడంతో రామారావు పరిస్థితి ఒడ్డున పడ్డ చేపలా తయారైంది. కొత్తగా రాజకీయాలలోకి వచ్చిన సురేష్కి సహకరించాల్సింది పోయి సీనియారిటీల పేరుతో ఇబ్బంది పెడుతున్న నేతలపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ పాపం సురేష్ మాత్రం ఎన్ని ఇబ్బందులు సృష్టించినా అన్నిటినీ భరిస్తూ మౌనంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఉదయగిరి తెలుగుదేశం విషయంలో జిల్లా అధ్యక్షుడు అజీజ్, జాతీయ నేత రవిచంద్ర, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది.